శరత్ చంద్ర చటర్జీ గారి చరిత్రహీనులు బెంగాలీ నవల తెలుగు అనువాదం చదువుతున్నాం మనం. చక్రపాణి గారు చేసిన అనువాదం ఇది. ఇంతకుముందు వీడియోలో సావిత్రి సతీషుడి ఇంటి నుంచి వెళ్ళిపోవడం అంతవరకు మనం చదివాము. ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం. ఆశ్చర్యంతో బిహారీ, ఇదేమిటమ్మా సావిత్రి ఇలా పడిపోయావు? అసలే నీ ఒంట్లో బాగలేదు, ఇక్కడ చలిగాలి, లేచి కూర్చో, చాప వేస్తాను అన్నాడు. అలాగే పడి ఉందామె. కళ్ళు మూతపడి ఉన్నాయి, ఒళ్ళు చల్లగా ఉంది. ఎంత పని చేసావు సావిత్రి అంటూ పెద్ద కేక వేశాడు బిహారీ. అరుపు విని తుళ్ళిపడ్డాడు సతీష్. వంటవాడు పరిగెత్తుకొచ్చాడు. బాబుగారికి కబురు చెప్పి రమ్మన్నాడు బిహారీ. దాది చచ్చిపోయింది బాబు అన్నాడు. ఏమిటి చచ్చిపోయిందా అని గబగబా దిగివచ్చి సతీషుడు ఆమె తలవైపున కూర్చున్నాడు. మూర్ఛపడిందని గ్రహించాడు. మొహం మీద ఒంటి మీద నీళ్లు చల్లి విసిరాడు. కొంతసేపటికి సావిత్రి ఆవలించి కళ్ళు నులుముకుంటూ సర్దుకుని లేచి కూర్చుంది. ఆమె ఒళ్ళంతా వణికిపోయింది. కానీ ఇదెవరూ చూడలేదు. బాగా స్వస్థత చిక్కకపోతే నా పక్క మీద పడుకోమను, నేను ఇంకెక్కడికైనా వెళతాను అంటూ సతీషుడు బిహారీకి ఒక తాళం చెవి విసిరాడు. ఇటు చూడు బిహారీ, ఇది ఇక్కడే ఉంచి వెళతాను. వెళ్ళేటప్పుడు ఆమెకు కావలసినంత పైకం తీసుకుని వెళుతుంది. నేను పథరియా గట్టా వెళుతున్నా. రేపు రావడం ఆలస్యమవుతుందేమో, సంశయించకు, కావలసింది తీసుకెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయాడు. బిహారీ, రెండు మాటలు చెప్తా వింటావు? నే వెళ్ళిపోయాక కూడా నే చెప్పినవన్నీ అబద్ధాలు అని బాబుగారితో చెప్పొద్దు. అబద్ధాన్ని నేను ఎందుకు ఆశ్రయించానో నీకు ఒకనాడు తెలుస్తుందిలే. రెండోది, నా చిరునామా రాసి పంపిస్తాను, నీకు అవసరం కలిగితే ఉత్తరం వేయి. నీతో దాపరికం లేకుండా చెప్తున్నా, నేను తప్ప వీరిని ఇంకెవరూ వశం చేసుకోలేరు. కష్టపు రోజుల్లో నాకంటే ఎక్కువగా వీరికి సేవ చేయలేరు తెలుసా అంది సావిత్రి. అంతా ఎరుగుదునమ్మా అన్నాడు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ బిహారీ. సరే వెళ్ళొస్తా, వారిని నీ చేతికి అప్పచెప్పిపోతున్నా. ఈ దరిద్రపు మొహం మరెన్నడూ నీ ఎదుట పడదులే అంటూ ముందుకు సాగింది. బజార్లోకి వచ్చాక బిహారీ బాడుగ బండి మాట్లాడి సావిత్రిని ఎక్కించాడు. వంగి నమస్కారం చేసి కంఠం సరిచేసుకుని, అమ్మా ఇవాళలాగానే అవసరం వస్తే బిహారీ బతికి ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకో తల్లి అన్నాడు. తప్పకుండా అంది సావిత్రి. బండి కదిలింది. బిహారీ రుద్ధకంఠ నుంచి మాట పెగల్లేదు. తల వంచుకుని మళ్ళీ ఒక్క మాట నమస్కరించి కన్నీళ్లు తుడుచుకుంటూ గబగబా నడిచి వెళ్ళిపోయాడు. పథరియా ఘాట్ వెళుతున్నానని చెప్పి సతీషుడు రాత్రి 11 గంటలకు యువతలకు వచ్చి నుంచున్నాడు. అయితే ఇవాళ అతనిలో అదేమో విపరీతమైన అలసట కనిపిస్తోంది. అడుగు పట్టలేదు. చాలా రోజుల నాటి సంఘటన ఒకటి సతీష్కి జ్ఞాపకం వచ్చింది. ఒకనాటి రాత్రి బిహారీ సావిత్రి ఇంటి నుంచి తిరిగి వచ్చి ఆమె లేదు, విపిన్ బాబు దగ్గరికి వెళ్ళిపోయింది అని కబురు చెప్పాడు. వెంటనే సతీషుడి శరీరమంతా కంపరమెత్తి ఆమెను చంపిపారేద్దామా అన్నంత ఉక్రోషం వచ్చింది. ఇవాళ అటువంటి రాత్రప్పుడే ఇంట్లోంచి బయలుదేరాడు. అయితే ఇవాళ అలాంటి చలనం కలగలేదు, మరి ఎందుకో.
ఇవాళ సావిత్రి అతనింట్లోనే ఉంది. ఆమె పంచప్రాణాలు అతని చేతిలోనే ఉన్నాయి. కనుక ఉగ్రుడై లేచి కూర్చుని నా ఇష్టం వచ్చినట్టు చేయగలను అనుకున్నాడు. కానీ ఏమీ చేయలేకపోయాడు. దానంతట అదే హృదయాగ్ని చల్లారిపోయింది. ఖాళీగా ఉన్న ఒక బండిని పిలిచి మాట్లాడాడు. ఇవాళ సతీషుడికి కలిగింది మానసిక సంబంధమైన అలసట. కనుక బండిలో కళ్ళు మూసుకుని ఒక మూలను కూర్చున్నాడు. నిద్రపోలేకపోయాడు. సావిత్రి మాటలన్నీ జ్ఞాపకం వచ్చాయి. హృదయంలో అతను పెంచుకున్న ఆవేదనలు, సంశయాలు బయటకొచ్చాయి. ఆమె మాటలన్నీ ఒక్కొక్కటే చెవుల్లో మార్మోగుతూ ఉంటే జీవనోపాధి కోసం ఆమె అవలంబించిన వృత్తి సమంజసమేనేమో అనిపించింది. ఆమెకు సంబంధించిన విషయాలు ఎన్నో అతని బుర్రలో దొర్లినాయి. సతీష్ నోటి నుండి వెలువడే మాటలన్నీ మతిమాలిన వాడి ధోరణిగా కనిపించాయి. తాగి ఉంటాడేమో అనుకున్నాడు జట్కావాడు. రాత్రి 12 అయింది. మీరు నిషాలో ఉన్నారు, నా మాట విని ఇంటికి వెళ్ళండి బాబూ అన్నాడు. నిషాలో ఉన్నానా? సరే, ఇక్కడ సారా దొరుకుతుందా అని అడిగి ఒక నోటు చేతికిచ్చి మళ్ళా బండెక్కి కూర్చున్నాడు. కొంతసేపటికి బండివాడు ఒక సీసా, మిగిలిన డబ్బు అతనికిచ్చి ఎక్కడికి పోనీమంటారు బాబు అని అడిగాడు. నువ్వే చెప్పు, ఎక్కడికి వెళదాం అన్నాడు. డబ్బంతా తగలేక ఇంటికి పదండి బాబు అన్నాడు జట్కావాడు. పద అంటూ సీసా ఒళ్ళో పెట్టుకుని బండిలో పడుకున్నాడు సతీషుడు. సావిత్రి గురించి ఇంకా పరిపరి విధాల సతీషుడి మనసు సుటులు తిరుగుతోంది. సావిత్రి కూడా తాగుతుందా? తాగి ఇతరులను ఆనందింపజేస్తుందా? ఆమెకి సంగీతం వచ్చునా అనే ఆలోచనలు పరిగెత్తాయి. బండి దూరమైన ఆ స్త్రీలు ఆలపిస్తున్న సంగీతం సతీషుడి చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఎదుట మూడంతస్తుల మేడ మీద నుంచి ఉన్మత్తతతో కూడిన కంఠంతో అసభ్యమైన సంగీతం వినిపిస్తోంది. సారా ముట్టను అని తన చేత లోగడ సావిత్రి ప్రమాణం చేయించుకుంది. దాని మాటకే ఎప్పుడైనా కనబడితే తను చేసే పనేమిటో నిలదీసి ఆమెను అడుగుదాం అనుకున్నాడు. ఇంతకాలం తను అలాంటి స్త్రీ ఆజ్ఞలను పాలించుతున్నానేమో అని మనసులో నొచ్చుకున్నాడు. ఈ విధంగా దారి పొడుగునా సావిత్రిని లోలోపల తిట్టి ఆమెను నీచాతి నీచురాలుగా ఊహిస్తూ ఇల్లు చేరేటప్పటికీ రాత్రి 1 గంట దాటింది. వంట పంతులు తలుపు తీసి బిహారీ నిద్రపోతున్నాడని చెప్పాడు. అయితే ఆ అమ్మాయి వెళ్ళిందా అని అడిగాడు సతీషుడు. పంతులకి నిజం తెలియక వెళ్ళలేదు అన్నాడు. సతీషుడి మొహం వెలవెలపోయింది. చేతిలో సీసా కింద పారేసి బిహారీ గదిలోకి వెళ్ళి తట్టిలేపాడు. సావిత్రి నా గదిలో నిద్రపోతోందా అని. బిహారీ వెర్రిగా చూసి చివ్వున లేచి కూర్చున్నాడు. లేదు బాబు, ఆమె అప్పుడే వెళ్ళిపోయిందే అన్నాడు. ఒక్క నిట్టూర్పు విడిచి సతీషుడు మంచం మీద చతికిలబడ్డాడు. మీరు చెప్పినట్టుగానే బండి కట్టించి పంపించేశాను, పదండి గదిలో దీపం వెలిగిస్తా అన్నాడు బిహారీ. వద్దులే, నువ్వు పడుకో, నేనే వెలిగించుకుంటా అంటూ సతీషుడు వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ఆలోచిస్తూ కూర్చున్న సతీషుడికి బిహారీ సిగరెట్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. అతన్ని వెనక్కి పిలిచి అడిగాడు సతీష్. అయితే బిహారీ, నిన్న ఆమె ఏ వేళప్పుడు వచ్చింది ఇక్కడికి అన్నాడు.
జరిగిన సంగతులన్నీ తెలుసుకుని చాలా దుఃఖపడ్డాడు బిహారీ. తల వంచుకుని అన్నాడు, నిన్న 2 జాములకి. ఈ ఇల్లు ఎలా కనుక్కుంది నిజం చెప్పు అన్నాడు సతీషుడు. తెలియదు బాబు. నన్ను పశువు కింద కడుతున్నావా? నాకు తెలియదనుకున్నావా? చూస్తావే, విపినుడింటికి వెళ్ళటం లేదు నువ్వు, సావిత్రిని కలుసుకోవట్లేదు అన్నాడు గట్టిగా సతీష్. లేదు బాబు అన్నాడు బిహారీ. నుంచో, ఎక్కడికి పోతావు? ఆమెని ఇక్కడికి రమ్మని నువ్వు రాయలేదు? లేకపోతే ఆ దుష్టురాలు ఈ ఇల్లు ఎలా కనుక్కుంది? నువ్వు వెళ్ళి దాని దగ్గరే ఉండు, నాకొద్దు పో, ఇవాళే వెళ్ళిపో అంటూ కసిరాడు సతీష్. బిహారీ కళ్ల వెంట అశ్రువులు రాలుతున్నాయి. ఇది చూసి మళ్ళీ అడిగాడు, ఈ రాత్రిపూట ఆమె ఎక్కడికెళ్ళింది? అదీ తెలీదు, చిరునామా రాసి పంపిస్తానంది అన్నాడు బిహారీ. ఇదివరకంటే చాలా చిక్కిపోయినట్టుంది, జబ్బు చేసింది ఆమెకు అని అడిగాడు సతీష్. అవును, అందుకే కాబోలు అక్కడి నుంచి తొలగించినట్లున్నారు అన్నాడు సతీష్. తల ఊపాడు బిహారీ. ఇదిగో ఈ మాట నీకు గట్టిగా చెప్తున్నా, ఆమెను మన ఇంటికి రానివ్వద్దు అని, ఏ వంకతోనైనా సరే నన్ను కలుసుకోనీయద్దు అని. ఏవి తాళం చెవులెక్కడా? వెళ్ళేటప్పుడు ఆమెకెంత డబ్బిచ్చావు? డబ్బివ్వలేదు అంటూ తాళాలు తీసుకొచ్చి ఇచ్చేశాడు. ఇవ్వలే, ఇవ్వమని చెప్పి వెళ్ళాగా, ఆమె తీసుకోలేదు అనగానే సతీషుడు అతన్ని వెనక్కి పిలిచి మళ్ళీ, మరైతే ఆ తర్వాత మీరిద్దరూ ఏమేమి సలహాలు ఇచ్చుకున్నారే అని అడిగాడు. ఇంకా సహించలేకపోయాడు బిహారీ. సావిత్రి నా దగ్గర సలహా తీసుకోవడం ఏంటి బాబు? మీరే శిక్ష విధించినా సరే కాని ముసలివాణ్ణి ఇలా వేధించి చంపడం న్యాయం కాదండి అన్నాడు వృద్ధకంఠంతో. వలవల ఏడ్చేశాడు. తలవని తలంపుగా సతీషుడి కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. సరే నువ్వెళ్ళు అని చెప్పి పంపేసి మళ్లీ సిగరెట్ ముట్టించాడు. బిహారీ మాటల్ని బట్టి సరైన భోగట్టా ఏమీ తెలియలేదు. అయినా సావిత్రి ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటుంది అని గ్రహించాడు. ఎక్కడికి వెళ్ళింది అనేదే సమస్య. ఆవిడని మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేదెందుచేత? అతని హృదయం ఇప్పుడు ఆమె పట్ల ఏహేభావంతో ఉన్నా మనస్సు మాత్రం సావిత్రి కోసం హాహాకారాలు చేస్తూ అలమటిస్తోంది. ఎందుకని? ఎంత చిత్రమైన విషయం! అంత ఏహేము విద్వేషము ఉన్న ఆమెయందు ఈ సద్భావము, ఈ శుభాకాంక్ష ఎందుకు? పరస్పర విరుద్ధ భావాలు ఒక్క మనసులో ఎలా ఇమిడి ఉన్నాయి? ఇంతవరకు సావిత్రి నాది, నేను తప్ప ప్రపంచంలో ఆమెకింకెవరూ లేరు, ఏమీ లేదు అన్న దృఢ విశ్వాసంతోనే అతడు ఉన్నాడు అని ఆవిడ ఒక్క మాట తెలుసుకుంటే ఇంత ఆశ్చర్యం కలిగేది కాదేమో. సావిత్రి మాటలు అతని హృదయంలో విశ్వాసాన్ని కాస్త కూడా తగ్గించలేకపోయినాయి. ఈ రహస్యాన్ని సతీషుడు తెలుసుకుంటే అతని ఆశ్చర్యానికి కారణమే లేదు. తను పడుతున్న ఈ గుంజాటనను సులువుగా గుర్తించేవాడు. పదరియా ఘాట్ కేసి వెళ్ళడానికి బయలుదేరాడు సతీషుడు. ఎంత చిక్కు వచ్చి పడింది! నాకు గురువు, మిత్రుడు, ఆప్తుడు ఉపేంద్రబాబు ఒక్కడే ఇవాళ. అతని ముందు ఎలా తలెత్తుకుని తిరగడం? నన్నెప్పటికీ క్షమించడే. ఇంత తలవంపులకు కారణమైన సావిత్రి తను బంధంలో పడలేదు, నన్ను బంధించిపోయింది. తను దుఃఖపడలేదు, నన్ను దుఃఖసాగరంలో ముంచిపోయింది. ఎంత విచిత్ర పరిస్థితి అనుకున్నాడు మనసులో. ఇంతలో దాసిది అమ్మగారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని సైగ చేసింది. బాబుగారికి ఎలా ఉంది అని అడిగాడు. ఎలా ఉందేమిటి, అంతా చివరి క్షణాలు అంది నిట్టూరుస్తూ. సతీషుడు తిన్నగా వంటింటికేసి వెళ్ళాడు. అతని కోసం ఎదురు చూస్తున్నదా అన్నట్టు కూర్చుంది కిరణ్మయి. లోపలికి రాక అక్కడే నుంచున్నావే, మొహం అలా వాడిపోయిందే, రాత్రి నిద్రలేనట్టుంది అంది. ఆ మాటకు అతని మొహం క్రోధంతో ఎర్రబడింది. ఆ, రాత్రంతా ఆవిడతోనే ముచ్చట్లాడుతున్నాను. ఈ మాటతో తృప్తిపడ్డావా? అందుకనే ఇక్కడికి రాలేదు అంతే కదా. ఉపేంద్రబాబు నన్నేమీ అడగలేదే. అడిగితే ఉన్నదున్నట్లు చెప్పేవాణ్ణిగా. వారిని కనుక్కో, తెలిసిందా వదినా అని తీవ్రంగా తిరిగి వెళ్ళిపోయాడు. ఆత్రంతో ముందుకొచ్చి ఎక్కడికి వెళ్తున్నారు చిన్నబాబు, ఒక మాట వినిపో అని పిలిచింది. వెనక్కి తిరిగి నుంచున్నాడు సతీష్. నిజం చెప్తున్నా వదినా, అతనింత పతితుడు అని నేను కల్లో కూడా ఊహించలేదు. అతనున్న చోట నేనుండడం అసంభవం అన్నాడు. ఎవరిని నువ్వనేది చిన్నబాబు, నాకేం అర్థం కావడంలే అన్నది కిరణ్మయి వ్యాకులపడుతూ. నువ్వు నన్ను మీ వాకిట్లో అడుగు పెట్టకుండా చేశావు. సతీషుడు ఎంత చెడ్డవాడైనా నమ్మిన వారెవరూ మోసపోలేదు అని ఏనాడో ఒక్కనాడు నువ్వే గ్రహిస్తావు. నన్ను ఆయన సర్వనాశనం చేయడానికి ప్రయత్నించని నేనిహ వారికి నా మొహం చూపించను. ఆయన కూడా అని అంటూనే సుడిగాలిలాగా బయటకు వెళ్ళిపోయాడు. అతని కేసు చూస్తూ నిలబడిపోయింది కిరణ్మయి. గల్లంతు విని రోగి వద్ద నుండి లేచి వచ్చాడు ఉపేంద్రుడు. తలుపు ఓరవాకిలిగా తీసి నుంచుని అంతా వింటున్నాడు. ఏమీ అడగకుండానే మళ్ళీ తలుపు వేసి వెళ్ళిపోయాడు. కిరణ్మయి ఆశ్చర్యానికి అంతు కనపడలే. ఒక్క గడిలో తన నెత్తిన వచ్చి పడే విపత్తును గురించి కూడా ఆమె మర్చిపోయింది. నిన్న సాయంత్రమే కదా సతీషుడు ఇక్కడి నుంచి వెళ్ళాడు. ఈలోగా ఇంత వెర్రివాడిలాగా మాట్లాడేంత ఉపద్రవం ఏం జరిగింది అని ఆలోచనలో పడింది. ఆ సంగతులేం తెలుసుకోవాలని యత్నించలేదు. గుండె నిబ్బరం గల ఉపేంద్రుడు మామూలుగానే వచ్చి రోగి దగ్గర యథాస్థానంలో కూర్చున్నాడు. రోగి తలవైపున ఒక ప్రమిద వెలుగుతోంది. కిరణ్మయి మేలుకునే ఉంది. కానీ ఆమె మనసులో ఆరాటం, ఆత్రత ఏం కనపడలేదు. తల్లి కూడా నిర్విచారంగానే ఉంది. ఎవరి మొహాల్లోనూ విచారరేఖలు కనబడవు. చూడగా రోగి జీవించడమే అందరికీ ప్రతిబంధకంగా ఉందా అనిపిస్తోంది. ఈనాటికి కూడా ఉపేంద్రుడు కిరణ్మయిని అర్థం చేసుకోలేకపోయాడు. కానీ సతీషుడు అర్థం చేసుకున్నాడు. డాక్టర్ వచ్చి 3 నిమిషాలు రోగిని పరీక్షించాడు. మరి లాభం లేదు, కానీ రాత్రి గడుస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. కిరణ్మయి ఎన్నో విధాల లాలనగా చెప్పింది ఉపేంద్రబాబుతో. ఇప్పుడే భయం లేదుగా, ఈలోగా కొంచెం విశ్రాంతి తీసుకోండి. రాత్రంతా మేలుకుని అలసిపోయి ఉన్నారు. ఇంకా ఇలా కూర్చున్నారంటే జబ్బు చేస్తుంది. నా మాట వినండి. ఇంతకు ముందెప్పుడు కిరణ్మయి అతనితో ఇన్ని మాటలు మాట్లాడలేదు.
ప్రేమపూరితమైన ఈ లాలింపు ఉపేంద్రుడి చెవులకి ఎంతో ఇంపుగా కనిపించింది. ఏ నుంచి మీకెలా గడుస్తుంది అని అడిగాడు. ఆ సంగతి ఎందుకు అడుగుతున్నారు? ఇవాళ మా నెత్తిన విరుచుకుపడబోయే దుఃఖపర్వతాలను ఎత్తేవారు ఎవరూ లేరా? లేవండి త్వరగా, ఆలస్యం చేయక. ఆశ్చర్యంతో కళ్ళప్పగించి కిరణ్మయి మొహం కేసి చూస్తున్నాడు ఉపేంద్రుడు. స్త్రీ మాంగళ్యానికి ప్రమాణమైన కుంకుమ బొట్టు ఆమె మొహాన్ని ఇంకా మంగళకరంగా ఉంది, మలినం కాలేదు. అతని ఒళ్ళంతా కంపించిపోయింది. లేవండి, వారికి కొద్దిగా పాలు తీసుకొచ్చి ఇస్తాను. మందు అన్నాడు ఉపేంద్రుడు. అవసరం లేదు, బలవంతాన మందులు తాగించి ఇప్పటికే ఎంతో కష్టపెట్టాను, ఇహ ఇవ్వదలుచుకోలేదు అంది. భర్తకు పాలు తాగించి తర్వాత మళ్ళీ ఒకసారి ఉపేంద్రుని హెచ్చరించింది. అతను స్నానం భోజనం చేసుకుని త్వరగా వస్తానని లేచాడు. వచ్చేటప్పుడు సతీష్ బాబు గారి ఇంటి దగ్గర నుంచే వస్తారా అని అడిగింది. ఎందుకు? వారింటికి పంపుదామంటే ఎవరూ లేరు, మీరే ఒకసారి. అతనితో మీకు అవసరమైన పనులేమైనా ఉన్నాయా అని అడిగాడు ఉపేంద్రుడు. ఈ దుఃఖ సమయంలో నాకందరూ అవసరమే. అదిగాక ఈ విధంగా మీ మీద ఎందుకు మండిపడ్డాడో తెలుసుకోలేకపోయాను. అందుకని వారిని ఒకసారి పిలుచుకొస్తే మంచిదనుకుంటా అంది కిరణ్మయి. పట్టరాని కోపంతో ఉపేంద్రుడు అన్నాడు. దానికోసం మీరు విచారపడక్కర్లేదు. అతను నా స్నేహితుడు, అతని బాగోగులు నేను తెలుసుకుంటా. అయినా అంత అవసరమైన పని ఉంటే మనిషిని పంపుతా, స్వయంగా వెళ్ళడానికి నాకు తీరిక లేదు అన్నాడు. అదే మంచిది, మనిషినే పంపండి. అతను నాకు మరిదేగా, వస్తే బాగుంటుంది. వదినెత్తినా ఇంత విపత్తు వచ్చి పడితే వదిలిపెట్టి వెళ్తాడా? అతను వదిలినా వదిన్నై ఉండి నేను వదిలిపెట్టకన్నా అంది. అదంతా అవసరం లేదు, కబురు పంపుతాలే అంటూ ఉపేంద్రుడు బయటకు వెళ్ళాడు. త్వర త్వరగా రోడ్డు మీదకి వచ్చి ఒక జట్కాను పిలిచి ఎక్కి కూర్చున్నాడు. కళకళలాడే పట్టణ రాజవీధిలోకి వచ్చిన అతని హృదయంలో అగ్ని మండుతూనే ఉంది. అవసరమైతే కిరణ్మయి ఎటువంటి ఉగ్రరూపం ధరించగలదో అతను కళ్ళారా చూశాడు. ఇవాళ కొద్ది మాటల్లోనే తనకు సతీషుడికి వివాదం జరిగిన సంగతి ఆవిడకు తెలిసే ఉంటుందని గ్రహించాడు. అవసరం వస్తే వివాద కారణం ఆవిడ స్వయంగా విచారిస్తుంది. ఎలాగూ ఉపేంద్రుని చేయి చేసుకొనివ్వదు అన్న సంగతి అతని ఆంతర్యంలో బాధిస్తూనే ఉంది. ఎందుకు అంటే సతీషుడు కిరణ్మయికి శ్రేయోభిలాషి. అతనేం చేసినా ఎలాంటి వాడైనా ఇప్పుడు ఆమెకు మరిది అని ఉపేంద్రుడికి తన మనస్సే తనకు పదే పదే చెబుతోంది. ఇక పురుషుల్ని తలెత్తనీయకుండా చేసే స్త్రీలున్నారు. వారి ముందు మగవాళ్ల పప్పులేం ఉడకవు. అలాంటి స్త్రీయే కిరణ్మయి అన్న అభిప్రాయం ఉపేంద్రబాబుకు కలిగింది. మొట్టమొదట పరిచయమైన రాత్రి ఆమెను గురించి ఆయన సతీషుడికి ఒక విధంగా చెప్పాడు. ఇవాళ అది యథార్థం కాదని తెలుసుకున్నాడు. మహావిపత్తులో కూడా ఆమె కించిత్తు అధైర్యపడదు, గుండె నిబ్బరంతో మగాళ్ల కంటే ఎక్కువగా నిలబడగలదు అని గ్రహించాడు. సతీషుడంటే ఉపేంద్రుడికి ప్రాణం. అయినా ఇవాళ అతను పెద్దరికమన్నా చూడకుండా తనను అనరాని మాటలన్నాడు, అవమానించిపోయాడు.
ప్రాణం ఉండగా వాటిని మర్చిపోలేడు ఉపేంద్రుడు. ఎవరితోనూ చెప్పుకోను లేడు. కొద్ది రోజుల కిందట రాఖాల్ అనే ఆయన సతీషుడి గురించి ఉపేంద్రుడి పేర ఒక అంతరంగిక లేఖ రాసి ఉన్నాడు. దాంట్లో సావిత్రి పేరు ఉండనే ఉంది. ఆమెను గురించి చెప్పడంలో ఆవిడ ఎడమ బుగ్గ మీద ఉన్న పుట్టుమచ్చ గురించి కూడా మర్చిపోలేదు. ఇవాళ సావిత్రి కంటపడ్డప్పుడు ఉపేంద్రుడికి ఆ మచ్చ కనిపించింది. సతీషుడిని జాగ్రత్తపరచడమా వద్దా అని అనుకుంటూ ఉండేంతలో జట్కా బండి వచ్చి జ్యోతిష్రాయ్ ఇంటి ముందు ఆగింది. బండి దిగి వాకిట్లో అడుగుపెట్టగానే ఉపేంద్రుడి దృష్టి పై అంతస్తుకు ఆకర్షించబడింది. పైకి చూసేసరికి అతను అనుకున్నట్లే ఒక నిశ్చల ప్రతిమ కిటికీ వద్ద ఎదురు చూస్తూ నుంచుంది. అతను వచ్చాడని తెలియగానే చిరునవ్వు నవ్వుతూ వసారలోకి పరిగెత్తుకొచ్చి, అక్కడ నుంచున్నారేమిటి, సరాసరి పైకొచ్చేయండి అని పిలిచింది సరోజిని. ఆవిడ నిద్రపోదు, నన్ను నిద్రపోనివ్వదు. పిట్ట బుర్రుమంటే సరి కిటికీ తలుపులు బర్రం తెరిచి బజారు కేసి చూస్తుంది. ఇదేమిటి ఇప్పుడు ఈ ఉత్తరాలు? ముందు వెళ్ళి ఒక మాట కలుసుకోండి, తర్వాత రాదురుగాని అన్నది. ఆ రాస్తున్నప్పుడు అతని ముఖం మీద క్రోధం, బాధ సరోజినికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ సంగతి ఉపేంద్రుడు తెలుసుకోలేకపోయాడు. పోనీ కాస్త ఆగి మిమ్మల్ని వెంట పెట్టుకుని వెళతాను అంది సరోజిని. ఉత్తరం కవర్లో పెట్టి చిరునామా రాశాడు ఉపేంద్రుడు. ఇంతలో జట్కావాడి పిలుపు. బండి తయారుగా ఉందమ్మా, ఎక్కడిదాకా ప్రయాణం అని అడిగాడు ఉపేంద్రుడు. చిన్న పియానో మరమ్మతుకిచ్చిందట సరోజిని, ఓసారి చూసి వద్దామని. ఈ మాటకు ఉపేంద్రుడు కులాసపడ్డాడు. అయితే ఆ సందులు రెండు దాటాక జట్కావాడి చేత ఈ ఉత్తరం అతనింటికి పంపించు, ఎక్కువ దూరం ఏమీ లేదు అంటూ ఉత్తరం ఆవిడ చేతికిచ్చాడు. కవర్ మీద చిరునామా చూస్తూనే, మా ఇంటికి రాలేదేమిటి సతీష్ బాబు అని అడిగింది సరోజిని. అతను ఇక్కడే ఉంటున్నాడని విని ఆశ్చర్యపోయింది. ఇంతకాలంగా దగ్గర ఉండి కూడా ఒక్కనాడు ఇటు తొంగి చూడనేలేదే అన్నది. ఉపేంద్రుడు పరధ్యానంగా ఉన్నాడు. అయితే దివాకరుడెక్కడున్నాడు, కనబడలేదా అని అడిగాడు. అన్నయ్య వెంట హైకోర్టుకెళ్ళాడు అంటూ అతని లోపలికి తీసుకెళ్లి అప్పజెప్పి వచ్చి బండిలో కూర్చుంది. బండి సతీషుడి ఇంటివైపు సాగుతూ ఉంటే సరోజిని గుండె దడదడ ఎక్కువవుతోంది. ఇంటి ముందు ఆగి బండివాడి చేతిలో ఉత్తరం పట్టుకుని తలుపు తట్టాడు. తలుపు తీసిన శబ్దం కూడా వినిపించింది. సతీషుడు వాడి ద్వారా భోగట్టాలని తెలుసుకుని స్వయంగా వచ్చి పిలుస్తాడు అనుకుంది. మళ్లీ బండివాడు వచ్చి, బాబుగారు ఊర్లోనే లేరుట, పొద్దున 10 గంటలకి ఇంటికెళ్లారట అని చెప్పాడు. ఎందుకోగాని సతీషుడి ఇల్లు ఓ మాట కళ్ళారా చూద్దాం అని ఆవిడకి బుద్ధి పుట్టింది. వంటవాణ్ణి వెంటేసుకుని ఇంట్లోకి వెళ్ళి అంతా కలయి చూసింది. దండెం పైన ఉన్న నీలిరంగు చీర మీద దృష్టి పడింది. అడిగితే అది దాది అమ్మగారిది అని చెప్పాడు వంటపంతులు.
ఆ రోజు సావిత్రి స్నానం చేసి సాయంత్రం వెళుతూ ఆరేసిన తడి చీర అది. దాది అమ్మగారిని గురించి లక్ష ప్రశ్నలు వేసి తెలుసుకున్న జవాబులన్నీ కూడా అమితాశ్చర్యం కొలిపాయి సరోజినికి. ఉపేంద్రుడు వాళ్ళు ముందుగా ఈ ఇంటికే రావడం, దింపిన సామాను తక్షణమే మళ్లీ ఎత్తించుకుని తిరుగుబండి మీదనే వెళ్ళిపోవడం మొదలైన ఎన్నో సంగతులు తెలిసాయి. ఆమె వయస్సు, రూపం, గుణాలు తెలిసాక ఆఖరికి సరోజిని బండి ఎక్కి కూర్చుంది. ఈ రహస్యమయి ఎవరు, ఇక్కడికి ఎలా వచ్చింది అన్న సంగతి తెలియలే. కానీ ఆంతర్యంలో ఏదో రహస్యం ఉంది అని మాత్రం గ్రహించింది. ఉపేంద్రుడికి సతీషుడి మీద, కిరణ్మయి మీద ఎంత క్రోధము అసహ్యము ఉన్నా విముఖుడు కాలేదు. కాబట్టి పదరియాఘాట్ వెళ్ళాలి అనే కోరిక సాగలేదు. అదిగాక సురబాల మాటను ఎదిరించిపోవడం కష్టం. మీ ఒంట్లో బాగలేదు, విశ్రాంతి తీసుకోండి, కాదని వెళ్ళారంటే ఉరిపోసుకొని చస్తాను అందావిడ. అతడలా మంచం మీద వాలేసరికల్లా కునుకుపట్టేసింది. ఒక గంట పోయాక ఆవలిస్తూ లేచి కూర్చునేటప్పటికల్లా ముక్కాలి పీట మీద ఉత్తరం కనిపించింది. అంటించింది అంటించినట్టే ఉండిపోయింది. సతీష్ బాబు ఊళ్ళో లేడు అని వినగానే ఉపేంద్రుడి మనసు వాడిపోయింది. ఏమిటి అసలే ఇది కొత్త చోటు, హరన్ అంత్యక్రియలు చేయడం అంటే మాటలు కాదు. ఎంత ప్రయాస, ఎంత హైరానా. సతీషుడి ఆసరా ఉంటుంది కదా అని ఆశ పెట్టుకున్నాడు. కానీ అంతా వ్యర్థమైపోయిందే. ఎవరు చచ్చినా సరే దృఢకాయుడైన సతీష్ సాయం చేయడానికి ముందుకొచ్చేవాడు. అందుకనే ఆపత్ సమయంలో అందరూ అతని కోసమే ఎదురుచూస్తుంటారు. సతీష్ కంటబడితే గుండె చెదిరిన వాళ్లకు నిబ్బరం వస్తుంది. అతను కలకత్తా నుంచి వెళ్ళిపోయాడు అనగానే ఉపేంద్రుడికి దారి తెను తోచలేదు. సురబాలతో అన్నాడు, ఇలాంటి ఆపదలో వాడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడని కలలో కూడా అనుకోలేదు అంటూ భార్య మొహం కేసి చూశాడు. ఆమె భర్త చేపట్టుకుని మళ్ళా మరో మంచం మీద కూర్చోపెట్టింది. ఇది మహాపట్టణం, భయపడతారెందుకు? ఒకరు లేకపోయినంత మాత్రాన ఏ పని ఆగిపోదు. కాఫీ తెచ్చాడు, తీసుకోండి ముందు. దివాకర్ బాబుని తీసుకుని నేను వస్తా అన్నది మెల్లగా. నువ్వునా అన్నాడు ఉపేంద్రుడు. ఆ వస్తా, ఆపదలో ఉన్న ఆడకూతుర్ని ఓదార్చకుండా ఎలా ఉండగలను అని చెప్పి ప్రయాణం కావడానికి వెళ్ళింది. దీపాల వేళ. తలుపు తీసే ఉంది, కానీ కింద ఎవరూ లేరు. అంతా నిశ్శబ్దం. శిథిలమైన ఆ ఇల్లు కటిక చీకటిలో శ్మశాన వాటికగా ఉంది. మీరిద్దరూ వెనకాలే జాగ్రత్తగా రండి అని చెప్పి ఉపేంద్రుడు పైకెళ్ళి హరన్ గది ముందు నిలబడ్డాడు. లోపల నుంచి పెద్ద నిట్టూర్పు. వణికిపోతున్న చేతులతో తలుపు తీసేసరికి మంచం కింద మిణుకు మిణుకుమంటున్న ప్రమిద దీపం, ఒళ్లంతా కప్పి ఉన్న హరన్ మృత కళేబరం. పాదాల వద్ద పడి ఉన్న విధవరాలు తలెత్తి చూసింది. మెరుపులా లేచింది. ఏడుస్తూ అబ్బా అంటూ ఉపేంద్రుడి పాదాల మీద మూర్ఛపడిపోయింది. భర్త వెనకనే నుంచుని ఉంది సురబాల. నిశ్చేష్టుడైన పతిని ఒక వైపు నుంచోబెట్టి కిరణ్మయి తలను తన ఒళ్ళోకి తీసుకుంది.
ఏదోలాగా హరన్ శ్రాద్ధకర్మలన్నీ పూర్తయినాయి. తర్వాత అఘోరమయ్యి ఉపేంద్రుడు చేపట్టుకుని, నాయన, పొరుగునున్న మల్లిక్ వారి పెద్ద కోడలు తీర్థయాత్రలు చేసుకోబోతుందట, ఆవిడ వెంట నేను వెళ్ళకూడదు అని అడిగింది. ఎందుకు వెళ్ళకూడదు పిన్ని, స్వేచ్ఛగా వెళ్ళవచ్చు కానీ అంటూ కిరణ్మయి మోహం కేసి చూశాడు. గ్రహించింది కిరణ్మయి. నాకోసం ఏం బెంగవద్దు, పని మనిషితో పాటు నేను ఇక్కడే ఉంటాను అంది. కొంచెం ఆగి మళ్ళీ ఇలా అంది, దివాకరం బాబు కలకత్తాలో చదువుతున్నాడు కదా, ఇక్కడే ఉంటే బావుండదు, ఎక్కడో పరాయింట ఉండే కన్నా నా కళ్ల ముందు ఉంచితే మంచిది కదూ, తిండి తిప్పలకి ఇబ్బంది ఉండదు, బస్తీలో ఉంటే చెడిపోతాడే అన్న భయమూ ఉండదు అన్నది. అఘోరమై పూర్తిగా అంగీకరిస్తూ ఇలా చెప్పింది, ఇంకేం కావాలి నాయనా, ఆ పనే చెయ్యి ఉపేంద్ర, అలాగే చెయ్యి, పిల్లవాడికి ఇబ్బంది ఉండదు, దిక్కులేని కోడలికి అండగా ఉంటాడు అంటూ తనని కాశీకి పంపడం మాత్రం మర్చిపోవద్దని చెప్పింది. కిరణ్మయి ధైర్యానికి ఉపేంద్రుడు స్తంభించిపోయాడు. ఆమె తీసుకొచ్చి పెట్టిన సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచన పాలుపోలేదు. దివాకరుడు పసిపిల్లవాడు కాదు, నవయువకుడు. మరి అటువంటప్పుడు ఈ యువతి అతనితో నిర్జన గృహంలో ఒంటరిగా ఉంటూ పసివాణ్ణిగా అతని పాలనా పోషణ చూస్తుందా? ఏ సంకోచము లేకుండా ఇటువంటి బాధ్యత నెత్తిన వేసుకోవడం చూస్తే ఉపేంద్రబాబుకు నోటమాట రాలేదు. ఈవిడ బుద్ధి ఎంత గొప్పదో అతనికి బాగా తెలుసు. ఈవిడ ఎంత బుద్ధిమంతురాలో తెలుసు. సామాజిక విధానాలు, మంచి చెడ్డలు అన్నీ తెలిసిన కిరణ్మయి ఈ మాట ఎలా అనగలిగింది? ఆమెకింత సాహసం ఎందుకు కలిగింది? ఆనాటి రాత్రి ఆమె వేష విన్యాసాలు చూసిన ఉపేంద్రుడికి సతీషుడికి కళ్ళు మిరిమిట్లు గొలిపాయి. ఆమె సౌందర్యరాశి, అలంకార ప్రతిమ, ఇప్పుడు అలంకారహీనమైన వైధవ్య వేషం. ఆమెలో పొంగులెత్తి పైకి కనిపిస్తున్న అపార సౌందర్య గరిమను చూసి ఆనందించవలసిందే కాని చేయివేసి స్పృశించకూడదు. అటువంటి పని తలపెట్టినవాడు మండి భస్మమైపోతాడు. అగ్నిశిఖ లాంటి ఈవిడ దివాకరుణ్ణి దగ్గర తీసింది. ఆ రోజున సతీషుణ్ణి మరిదిలాగా పంపమని బలవంతం చేసిన సంగతి కూడా ఇవాళ స్పష్టమైంది. చేతులు జోడించి తన తప్పిదాన్ని ఒప్పుకుని క్షమాపణ కోరుకుంది. ముగ్గురు మౌనంగా కూర్చున్నారు. ఉపేంద్రుడి వైపు దీనంగా చూస్తూ వినయంగా అడిగిందామె, దివాకరుణ్ణి నా దగ్గరుంచలేరా? ఎందుకు ఉంచను వదినా? వాడి బరువు బాధ్యతలన్నీ మీరు వహించడం చాలా అదృష్టం. వాడు నా వెంటే వచ్చాడు, బహుశా వెళ్ళిపోయాడేమో, లేకపోతే ఇప్పుడే పిలిచి చెప్తాను. ఈ విధంగా ఉపేంద్రబాబు ఆమెను ఆత్మీయురాలిగా భావించి మాట్లాడాడు. కిరణ్మయి విని ఆశ్చర్యపోయింది. ఎంత ఆత్మీయత, అందులో ఎంత మాధుర్యం ఉంది. దీనికోసమే కిరణ్మయి ఒక యుగం నుండి తహతహలాడుతోంది. అఘోరమయికి అనుమానం వచ్చి, అలా చేస్తే నా ప్రయాణానికి ఏమీ విఘ్నం కలగదుగా ఉపేంద్ర అని అడిగింది. అతను కిరణ్మయి కేసి మళ్ళా ఒకసారి చూసి, ఆటంకం ఏమీ లేదని చెప్పానుగా పిన్ని, మీ కోడలు కూడా ఇష్టపడితే మీకేం అడ్డంకులుండవు అన్నాడు. అయితే మల్లిక్ గారి కోడలికి చెప్పి వస్తా అంటూ పొంగిపోతూ కిందికి దిగిపోయింది. కొంతకాలం పాటు ఆమె యాత్రలు చేసి రావడం అవసరమే అన్నాడు ఉపేంద్రబాబు. ఈ దుఃఖాగ్ని నుండి బయటపడి కొన్నాళ్ళు సుఖంగానైనా ఉంటుంది, వెళ్ళనివ్వండి అన్నది కిరణ్మయి. ఆమె మాత్రమే కాదు, మీరు బయటపడితే మంచిది అన్నాడు ఉపేంద్రుడు. ఎక్కడికెళ్ళను, నా అనేవారు ఎవరన్నా ఉంటే కదా అన్నది. కన్నవారు లేరా అడిగాడు ఉపేంద్రుడు. పుట్టిల్లు ఎక్కడుందో తెలిస్తేగా. మేనమామల వద్దే పెరిగి పెద్దదయ్యాను. ఈ 8 ఏళ్లు వాళ్ళ జాడా తెలీదు. 10 ఏళ్లప్పుడే పెళ్ళై వచ్చా ఈ ఇంటికి. వచ్చాక మరి ఇక్కడి నుంచి కదలను కూడా లేదు అని చెప్పింది. అయితే పిన్నిగారితో పాటు మీరు కాశీకి వెళ్ళకూడదు, కాలము గడుస్తుంది, యాత్ర చేసుకున్నట్టు అవుతుంది అని అన్నాడు. కానీ ఉపేంద్రుడు ఆవిడ మనోభావం గ్రహించాడు. ఈ ఇల్లు వాకిలి ఆస్తిపాస్తులు అంటే ఆవిడకి మక్కువలేదని, వైరాగ్యంతో ఉందని తెలుసుకున్నాడు. ఇల్లు వాకిలి వాటి అడ్డంకుల నుంచి కాదు, కానీ అత్తగారి వెంట యాత్ర వెళితే మాత్రం నాకు శాంతి కలుగుతుందా? అక్కడంతా జనం గుమికూడి ఉంటారటగా అంది. అవును, తీర్థస్నానాల్లో గుమికూడే ఉంటారు. ఇంకేం పని లేకపోతే తీర్థయాత్ర ఒక పనిగా. అతని కేసి మళ్ళా మొహం చూసి మొహం తిప్పుకుని నవ్వుకుంది కిరణ్మయి. ఆ నవ్వు అర్థం కాక ఉపేంద్రుడు ఏదో చెప్పబోయేసరికి పక్క గదిలో నుంచి దివాకరుడు బయటికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయాడు. ఓరి, నువ్వింతసేపటి నుంచి ఈ గదిలోనే ఉన్నావా? దివాకర్ బాబు నా పుస్తకాలు సర్దుతున్నాడు, చెప్పడం మరిచా, క్షమించాలి అంది కిరణ్మయి. ఇక్కడితో ఇవాల్టి వీడియో ఆపేద్దాం. మిగిలిన భాగం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.